కూడా సమానం. సో ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర Congress పార్టీ యువజన విభాగం నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడు అన్న శివసేనారెడ్డి గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ప్రభాకర్ గారికి, హరీష్ గారికి, జనరల్ సెక్రటరీ గారు దిలీప్ రెడ్డి గారు జనరల్ సెక్రటరీ గారు, మరో జనరల్ సెక్రటరీ గారు సురేష్ గారు, గిరీష్ గారు, అలాగే జిల్లా ప్రెసిడెంట్లు నరేష్, రంగనాథ్, అలాగే శివరాజ్, సంతోష్ మరియు ఇతర కార్యకర్తలు, ఇతర జిల్లా ప్రెసిడెంట్లు, అలాగే వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి యూత్ Congress యువ రక్తానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ మరోసారి నమస్కారం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఎందుకు కీలకమైంది అనేది రెండు విషయాలు మాట్లాడతా. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పటి వరకు Congress పార్టీ గెలవలేదు. ఈ రోజు వరకు Congress పార్టీ గెలవలే అక్కడ. అందుకోసమే Congress పార్టీ జెండా ఈ నియోజకవర్గంలో ఎగరాల్సిందే. మనం ఆ జెండా ఎంత గొప్పగా ఉంటుందో మీరు చూడండి. పట్టభద్రులంటే అంత ఇంటలెక్చువల్ గ్రూప్ ఇది. మేధావుల సపోర్ట్ Congress కు లేదనే అపవాదు మొన్నటిదాకుండే, కానీ మేధావుల సపోర్ట్ కూడా ఇవాళ Congress పార్టీకి ఉందంటే ఇక్కడ ఈ ఎమ్మెల్సీ భారీ మెజార్టీతో గెలిస్తేనే సాధ్యపడుతుంది అన్న విషయాన్ని మీరు తెలియజేస్తా ఉన్నారు. అందుకోసమే మిత్రులారా, ఇవాళ ప్రధానంగా ఒక కీలకమైనటువంటి అంశం, మరి ఏం చేయాలి యూత్ Congress, యూత్ Congress పాత్ర ఎలా ఉండాలి? ప్రధానంగా నేను శివసేన అన్నకు చెప్పిన, అన్న అద్భుతమైన ఫోర్స్ ని ఎంట ఉంది, ఈ ఫోర్స్ దించుదాం ఇక్కడ అంటే వెంటనే తక్షణమే ఏర్పాటు చేద్దామని అని చెప్పారు. అయితే ఒక భారీ సభకే ప్లాన్ చేసినాం ఇద్దరం కలిసి, కానీ మనం నియోజకవర్గాలకు పోతే ఆడ ఎక్కడెక్కడ పరిస్థితులు ఎట్లుంటే మీకు తెలుసు. కాబట్టి గాంధీ భవన్ చూజ్ చేసుకున్నాం, గాంధీ భవన్లో పెట్టాలని చెప్పి అన్న ఆదేశించడంతో తప్పకుండా అన్న ఇక్కడే పెడదామని పెట్టడం జరిగింది. మరి ఏం చేయాలి యూత్ Congress? ప్రతి మండలానికి మన కార్యకర్త ఉన్నాడు, ప్రతి ఊర్లో యూత్ Congress ఉంది, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంది, ప్రతి డివిజన్లో ఉంది, ప్రతి నియోజకవర్గానికి ఉంది. మనం అన్ని చోట్ల ఉండి మండల్లో మాత్రం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఆ స్థానం నుంచి ఇప్పటి వరకు లేకుండా పోవడం ఇది ప్రమాదకరమైనటువంటి అంశం అని గుర్తించే యూత్ Congress భుజాల మీద వేసుకొని యూత్ Congress ఈ జెండా ఎగరనీయబోతుంది, వీళ్ళ ద్వారా చేయిద్దామనేటువంటి ఉద్దేశంతో ఇవాళ రేపు పొద్దుగాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక గల్లా ఎగరేసుకొని యూత్ Congress కార్యకర్త చెప్పుకునే విధంగానే ఉంటది రిజల్ట్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు కూడా మొన్న ఎందుకైనా మంచిదని చెప్పి ఒకసారి సర్వే చేపిస్తే 82% ఓట్లు మనకు Congress పార్టీకి వేద్దామని చెప్పి మేధావి వర్గం డిసైడ్ అయిపోయింది. అట్లని చెప్పి ఒక టార్గెట్ ఏంటంటే మనం ఇప్పటిదాకా గెలవలే కదా, రికార్డు స్థాయి గెలుపు గెలవాలనేది నా ఉద్దేశం. రికార్డు స్థాయిలో గెలవాలనేది మన ఉద్దేశం. మొన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అందరికీ తెలుసు, పల్లా రాజేశ్వర్ రెడ్డి వందల కోట్ల రూపాయలు పెట్టింది. దాని మీద వందల కోట్ల రూపాయలు పెట్టినా Congress పార్టీ ఆ రోజు యోజన విభాగం అంతా నేను ఎక్కడున్నా నా సోదరుడే కదా నిలబడ్డదని అండదండగా నిలబడ్డది. మీరంతా నిలబడ్డారు, అది నాకు తెలుసు, నేనేం మర్చిపోలేదు. ఇవాళ 34 మంది ఎమ్మెల్యేల్లో 32 మంది Congress పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ, 7 మంత్రులు ఉన్నప్పటికీ, రేపు అన్ని పార్లమెంట్ 5 పార్లమెంట్ సెగ్మెంట్లు మనమే గెలుస్తున్నప్పటికీ యూత్ Congress మార్పు గెలుపు ఒకటి కావాల్సినటువంటి అవసరం ఉంది. అదే ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక. దీంట్లో మీరు చేయాల్సిన కార్యక్రమం ఏంది? శివసేన అన్న పూర్తిగా వివరిస్తారు మీకు యాక్షన్ ప్లాన్ ఏందనేది. జిల్లా కమిటీలు ఉన్నాయి, జిల్లా కమిటీల కింద నియోజకవర్గ కమిటీలు ఉన్నాయి, మండల కమిటీలు ఉన్నాయి, గ్రామ కమిటీలు కూడా మీ కింద ఉన్నాయి. ప్రతి మీ అందరికి కూడా ఓటర్ లిస్టు అన్న ద్వారా పంపించేస్తాం. ఏ మండలానికి ఆ మండలం సాఫ్ట్ కాపీ వస్తుంది మీకు, ప్రతి ఫోన్లో ఉండేటట్టు ఉంటుంది. అది ఓటర్ లిస్ట్ ఎంత ఉంటుంది ఎరికైనా, ఈ సగం రూమ్ నిండుతుంది, అది సగం రూమ్ నిండుతుంది ఓటర్ లిస్ట్, అవి అట్లుంటుంది అన్నట్టు బాధ. అందుకోసమని సాఫ్ట్ కాపీ పంపించేటువంటి సెగ్రిగేట్ చేసినాం డేటా ఎక్కడిదక్కడ మీకు పంపిస్తాం. అయితే మీరు ఏం చేయాలంటే మండల స్థాయిలో మండల ప్రెసిడెంట్ ఏం చేయాలంటే గ్రామ స్థాయికి సంబంధించి గ్రామంలో ఉన్నటువంటి యూత్ Congress ని పట్టుకొని ఈ గ్రామంలో పట్టభద్రుల ఓట్లు ఎన్ని ఉన్నాయి ఐడెంటిఫై చేయడం. సపోజ్ ఒక గ్రామంలో 100 ఉన్నాయి, ఈ 100లో Congress పార్టీకి అనుకూలంగా ఉన్నాయి ఎన్ని, Congress పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాయి ఎన్ని, న్యూట్రల్గా ఉన్నాయి ఎన్ని, ఇది రాయాలి. ఇది మొత్తం మీ మండలి మొత్తం కంప్లీట్ చేసి మీరు నియోజకవర్గానికి కమిటీకి పంపితే, వాళ్ళు జిల్లాకు పంపితే, జిల్లా వాళ్ళు ఇక్కడికి పంపితే, అప్పుడు శివసేన అన్న నేను ఇద్దరం కూర్చొని ఈ action plan, final action plan ఎట్లుండాలనేది మళ్ళీ మీకు సెకండ్ లేయర్ వర్క్ ఇస్తాం. అంటే ఈ న్యూట్రల్ని ఎట్లా మేనేజ్ చేయాలి, ఈ వ్యతిరేకమైన వంటి వాళ్ళని ఎట్లా మెప్పించాలి అనేది ఈ యూత్ Congress చేయాల్సినటువంటి యాక్షన్ ప్లాన్. అర్థమైంది కానీ? సో ఈ విధంగా వస్తుంది. అయితే మీ మీ గ్రామాలకు సంబంధించి ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా ప్రతి ఓటర్ను టచ్ చేయాలి మనం. ప్రతి ఓటరు, అది ఆపోజిషన్ అయినా పర్వాలేదు. ఎందుకంటే ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఎట్లుంటుందంటే ప్రియారిటీ ఓటింగ్. ఒక్క ఆయన ఉన్నోళ్ళందరికీ ఓటేయచ్చు అన్నట్టు, అలా ఒక ఆయన ఉన్నోళ్ళందరికీ ఓటేయచ్చు, అదో పెద్ద బాధ. ఫస్ట్ ప్రియారిటీ ఓటు మాత్రమే మనకు కావాలి. అంటే తీన్మార్ అలా మన పార్టీ సింబల్ ఉండదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. teenmar mallanna అనే పేరు మీదనే ఉంటది, teenmar mallanna అనే ఉంటది, నవీన్ కుమార్ అని ఉండదు, teenmar mallanna అనే ఉంటది. తీన్మార్ mallanna కి ఎదురుగా బాక్స్ లో 1 నెంబర్ వేయాలి అంతేగా.
ఒకటి నెంబర్ వేయించాలి మనం. ఒకటి నెంబర్ వేయించడం ద్వారా ఏమవుతుందంటే, ఒకటి నెంబర్ ఎక్కువ వస్తే ఫస్ట్ రౌండ్లోనే గెలుస్తాం. ఇక రెండో నెంబర్, మూడో నెంబర్, నాలుగో నెంబర్ పోయిందంటే ఇక ప్రయాస జరుగుతూ ఉంటుంది అన్నట్టు. అది పోయినసారి అదే అయింది. అదే కాకుండా మొదటి ప్రియారిటీ ఓటు టంచన్గా మనం వేయించుకోవాలి. లేదు నేను కరడు కట్టిన కారు పార్టీ కార్యకర్తను కానీ మల్లనంటే మాకు ఇష్టమే అనుకోండి అనుకో, ఆ రెండో దేశ నెంబర్ అని చెప్పి చెప్పాలనుకోండి. అట్లా మనం యూత్ Congress పోతే కరడు కట్టిన యూత్ Congress మనం చూస్తేనే వాళ్ళు ఇది Congress పీస్ అనుకుంటారు. కాదు, మనం పోతింటలేడంటే ఇంకోని పంపాలి, వాడిని ఈనటోని పంపాలి, వాడికి ఈనటోని పంపి అట్లా మేనేజ్ చేసుకుంటూ రావాలి. సో మొత్తానికి 4,61,000 ఓట్లు ఉన్నాయి ఈ మూడు ఉమ్మడి జిల్లాల్లో కలిపి. మీరు తలా పంచుకుంటే మండలానికి మహా అయితే 1000 ఓట్లు వెళ్తాయి, మండలానికి మహా అయితే 1000 వెళ్తాయి. మండలాధ్యక్షులు ఇవన్నీ షేర్ చేస్తే ఊరికో 50 పోతాయి. ఒక 50 ఓట్లను కనుక మనం ఈ 2-3 రోజుల్లో కదిలించగలిగితే అద్భుతమైనటువంటి రికార్డు బద్దలయ్యేటువంటి విజయం మన సొంతమవుతుంది. అది యూత్ Congress వల్ల సాధ్యమవుతుంది. అందుకోసమే ఈ ఎండాకాలంలో యూత్ Congress అంటే మీరు కూడా ఎండలలో పడి ఆగమాగం చేయకూరి, ఫోన్ల ద్వారా ఎక్కువ వర్క్ చేయొచ్చు, ఫోన్ల ద్వారా ఎక్కువ వర్క్ చేయొచ్చు. ఒక ఊరికి పోతే నేనేం చేస్తా అంటే, నిన్న జానారెడ్డి సాబ్ పిలిస్తే తుంగతుర్తి అది మన సూర్యాపేట పోయినా, ఇట్లా యూత్ Congress అంతా వచ్చారు అక్కడికి. యూత్ Congress ఆ వార్డు కౌన్సిలర్లు వచ్చారు, ఫోటోలు దిగుతామని వచ్చి, ఫోటోలు కాదని అందరిని కూర్చుండబెట్టిన. కూర్చోబెట్టి ఏం చేసిన అంటే, మీ దేవురు అంటే పలాని మాది చివ్వెంలో అన్నారు, నీ ఫోన్ ది అన్న. మీ గ్రామ శాఖలో ఒక గ్రూప్ ఉంటుంది కదా, ఆ గ్రూప్లో నేనే డైరెక్ట్ వాయిస్ మెసేజ్ రికార్డ్ చేసి పంపిన. ఇట్లా అందరి గ్రూప్లలో వాయిస్ నేనే, నేను teenmar mallanna మాట్లాడుతున్నా, పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తా ఉన్నాయి, మీ గ్రామంలో ఉన్నటువంటి పట్టభద్రులందరినీ అలర్ట్ చేయండి, వాళ్ళని కలవండి అని చెప్పి మన కార్యకర్తలకు అట్లా ఆదేశాలు ఇచ్చుకుంటూ పోయింది. సో మనకు ఆ ఆప్షన్ కూడా ఉంది. ప్రతి మండలాధ్యక్షుడు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మన కార్యకర్తను ఎప్పటికప్పుడు యాక్టివ్గా మలచాలి. అలాగే నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వం కూడా ఎప్పటికప్పుడు ఆయన కింద ఉన్నటువంటి మండలాలను పర్యవేక్షించాలి. ప్రతిరోజు సాయంత్రం పూర్తి వివరాలు, ఇవాళ ఏం జరిగింది అనేది వివరాలు శివసేన రెడ్డి అన్న టేబుల్ ముంగట ప్రతిరోజు సాయంత్రం ఉండేటట్టు చూస్తే అప్పుడు పకడ్బందీగా మనం ఈ ఎన్నికను అనుకున్న లక్ష్యం కొట్టవచ్చు. ఇప్పటికే మీ అందరికి తెలుసు, వాళ్ళకు అభ్యర్థిని పెట్టమంటే ఒక ఆయన నేను పెడతా అంటే నేను చేయనని ఒక ఆయన పోతా ఉన్నాడు, వాళ్ళు చేయన్నా వద్దా అని వెనక ముందు అవుతా ఉన్నారు, చాలా మంది పారిపోతా ఉన్నారు. ఈ ఎన్నిక వారు వన్ సైడే, కానీ గుర్తుపెట్టుకోరు, రేపొద్దున ఇది అయిపోగానే స్థానిక సంస్థలు వస్తా ఉంది, స్థానిక సంస్థల ఎలక్షన్ వస్తా ఉంది. స్థానిక సంస్థల ఎలక్షన్ లో కనుక ఈ భారీ రికార్డు స్థాయిలో కనుక మనం రిజల్ట్ చూపించగలిగితే అది రేపటి ఎన్నిక మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఆ విధంగా మనం ముందుకు పోవచ్చు అన్నట్టు. అందుకోసమే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వరంగల్, నల్గొండ, ఖమ్మంలో ఉన్నటువంటి ప్రతి పట్టభద్రుని జల్లెడ పట్టి ఎతికి వీలైతే వీలైతే ప్రతి మండలం నుంచి ఆ ఓటర్ ఫోన్ నెంబర్ కూడా కలెక్ట్ చేయించే ప్రయత్నం చేయండి అన్న. ఎందుకంటే మీరు కూడా ర్యాండమ్ గా పెట్టుకొని మీ మా వాళ్ళు కలిసిరా లేదా అని చెక్ చేసుకోవచ్చు కదా. మా వాళ్ళు కలిసిరా లేదా అనేటువంటి విషయాన్ని కూడా చెక్ చేసుకోవడానికి రాష్ట్ర నాయకత్వానికి కానీ, మరి నియోజకవర్గ నాయకత్వానికి కానీ, లేకపోతే జిల్లా నాయకత్వానికి కానీ ఎప్పటికప్పుడు వెరిఫై చేసుకోవడానికి ఏం జరుగుతుంది అనేది ఎందుకంటే మీరు పైకి రిపోర్ట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు వాస్తవమైన రిపోర్ట్ ఇవ్వాలి. మళ్ళీ శివసేన చెక్ చేసినప్పుడు నాకు ఎవరు కలవలేదంటే అప్పుడు పరిశాన్ అవుతుంది ఇక. కాబట్టి అంత జాగ్రత్తగా వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా మీరు పోయి వాళ్ళ ఫోన్ నెంబర్ రాసుకొచ్చిరంటే సగం పోయినట్టే, పోయి వాళ్ళ ఫోన్ నెంబర్ రాసుకొచ్చిరంటే సగం పోయినట్టే. కాబట్టి ఇప్పటికే ఒక రౌండ్ ఈ పట్టభద్రులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఫోన్లు చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఫోన్ చేసినాం. ఒక సపరేట్ ఒక 300 మందితోని ఎప్పటికప్పుడు ఒక కాల్ సెంటర్స్ నడుస్తూ ఉంటాయి మన దగ్గర. ఇప్పటికీ గ్రౌండ్ లో మనకి 16 టీములు వర్క్ చేస్తూ ఉన్నాయి. 16 టీములు గ్రౌండ్ లో వర్క్ చేస్తూ ఉన్నాయి. అయితే మేజర్ ఫోర్స్ గా యూత్ Congress కనుక దిగితే ఫోర్సబుల్ గా ఇక అవతలోడు నామినేషన్ దాకా కూడా ఉండడు. అందుకోసం ఇవాళ యూత్ Congress పటిష్టంగా పనిచేయాల్సినటువంటి అవసరం వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల వరకు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు చాలా ఇంపార్టెంట్. పార్లమెంట్ ఎన్నికల వరకు ఆ పని చేస్తూనే, పార్లమెంటు వరకు చేస్తూనే ఎక్కడన్నా పట్టభద్రుడు కనిపిస్తే పలకరియండి. లేదు మనకు 13 తారీఖు ఎలక్షన్ ఉన్నాయి, 11 తారీఖు సాయంత్రం మనకు క్యాంపెయినింగ్ క్లోజ్. ఎలక్షన్ మేనేజ్మెంట్ వరకు మీకు ఎట్లాగో 13 తారీఖు వరకు ఉంటుంది కాబట్టి 13 వదిలేసి 14 నుంచి పర్ఫెక్ట్ గా పట్టభద్రుల మీద పడండి. అప్పుడు మనకి 27 తారీఖు ఎన్నిక, ఆ ఎన్నికల్లో కూడా ప్రతి మండల కేంద్రంలో ఒక బూత్ ఉంటుంది, ఒక బూత్ లేదా 2 బూతులు ఉంటాయి మన, అంతే. గ్రామ స్థాయిలో ఉండయి. ఎక్కడన్నా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఓటర్ ఉంటాడు, ఆయన రాలేకపోతాడు. మన గ్రామ స్థాయి కార్యకర్తకు లేకపోతే గ్రామ శాఖ అధ్యక్షుని ఫోన్ చేసి అన్న దగ్గర ఓటర్ ఉన్నాడు, ఆయన ఓటు క్లియర్గా పంపించండి. అలాగే ఆ రోజు మొండోడు ఉంటాడో వానికి ఇంకో సెకండ్ పెడతాం. సో మనం ఫస్ట్ లేయర్లో మీరే ఓటు కాడ చాలా జాగ్రత్తగా మనకు ఒకటి అని చెప్పాలి. బూత్ పైన.
బండి మీద ఎక్కించుకొని రావాలి, ఇక్కడ ముసలాయన ఉన్నాడు, పెద్ద ఆయన ఉన్నాడు అని చెప్పి గుంజుకొని రావాలి. గుంజుకొని వచ్చి ఓటింగ్ పాల్గొనాలి. అయితే మీకు సంబంధించినటువంటి ఏమైనా ఇబ్బందులు ఎదురైతే, ఏమైనా తక్లీఫ్లు ఎదురైతే మీరు వెంటనే మీ హైరార్కీ ద్వారా తెలియజేయండి. పైకి వస్తే శివసేన రెడ్డి అన్న నాకు ఎప్పటికప్పుడు ఆదేశం ఇస్తాడు, అన్న అక్కడ ఆ గ్యాప్ ఉంది దాన్ని ఫిల్ చేయాలి, ఇక్కడ ఈ గ్యాప్ ఉంది ఇది ఫిల్ చేయాలంటే మేము ఇద్దరం మాట్లాడుకొని అది ఎప్పటికప్పుడే నిమిషాల మీద కంప్లీట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో మీరంతా సమయత్తంగా ఉన్నట్టే కదా. అయితే ఈ మధ్యకాలంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ సంఘ్ ఉంటుంది కదా, ఆ మొన్నటిసారి కూడా Congress పార్టీ గెలిచిన ఉత్తర గెలవలే, మీరంతా సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ గ్రౌండ్లో కొట్లాడారు కాబట్టి గెలిచింది. వాళ్ళ అబద్ధాలు వాళ్ళ మోసాలు తట్టుకోవాలంటే ఒక్కోసారి పరిశాన్ అనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ వాళ్ళు పచ్చి అబద్ధాలు, నిజమే నిజమో 2 సార్లు ఓడిపోతుండొచ్చు కానీ అంతిమంగా ఎప్పటికి గెలిచేది నిజమే గెలుస్తుంది. తాత్కాలికంగా ఎన్నిసార్లైనా ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆ ఫేక్ మీడియా, సోషల్ మీడియా ఉంటుంది, దాన్ని కూడా మనం ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలి. ఎప్పటికప్పుడు తిప్పికొడుతూనే మరోవైపు చేయాలి. నుంచి ఒక గొప్ప నాయకత్వం బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కటైతే మీకు ప్రామిస్ చేస్తా ఉన్నా, నాకు జన్మనిచ్చిన సాక్షిగా మీ శ్రమను వృధా చేయను, మీ గుర్తింపును కూడా పోనివ్వనని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ ఈ విజయం యూత్ Congress విజయం కావాలి, ఈ విజయం శివసేన రెడ్డి అన్న నిలబడుతున్నాడు ఇక్కడ అని చెప్పి పోరాటం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నేనొకటి అన్నొకటి కాదు, మన ఎమ్మెల్సీ అభ్యర్థి నేనైనప్పటికీ భౌతికంగా అది శివసేన రెడ్డి అన్న అనేటువంటి విధంగా మనంతా పనిచేసి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. సోదరులా, రైట్ గా అది ఈ 1 2 ఏమన్నా లేకపోతే రోమన్ అంకెలు వేయాలనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. అయితే అభ్యర్థులందరూ నిలబడ్డ అభ్యర్థులందరూ ఒప్పుకుంటే రోమన్ అంకెని యాక్సెప్ట్ చేస్తారు. ఒకటి అనేదే వేయాలి, రోమన్ అంకెలు గీవన్ అంకెలు లేవు. ఇక 1 2 3 ఉంటుంది కదా మన తెలుగు మన అక్షరాలు ఉంటాయి, అవే వేయించేటువంటి ప్రయత్నం. యూత్ Congress పాత్రను, యూత్ Congress సేవలను కంప్లీట్ గా వినియోగించుకుంటాం. యూత్ Congress తీర్మానాన్ని సపరేట్ గా పనిచేస్తాడని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. సో మరి ఇప్పుడు నాకు నల్గొండ సమావేశం ఉంది కాబట్టి మిగతా కార్యాచరణ అంతా శివసేన కొనసాగిస్తాడు. నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి అన్నగా, ఇక్కడికి విచ్చేసినటువంటి సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రెండో విషయం ఏంటంటే Congress పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఏమంటారు, ఎమ్మెల్సీ ఓట్లు దాదాపు 70 ఉన్నాయా? 70 ఉన్నాయి ఎమ్మెల్సీ ఓట్లు 70 ఉన్నాయి. అయితే వేసేటప్పుడు ఏం చేయాలంటే ఆ లైన్లో నిలబడేటప్పుడు మనకు వ్యతిరేకంగా ఉన్న పక్కపడి నిలబడాలి.
వాడిని ఆడికి పోయే వరకల్లా మోటివేట్ చేయాలి. అర్థమైందా? పోయినసారి ఏం చేసినంటే ఇట్లే జరిగింది. నేను బూతులు తిరగలే, వచ్చి లైవ్లో కూర్చున్నా. లైవ్లో కూర్చొని ఒక గమ్మత్ కథ కట్టినాం లేదు, వేరే నేను చెప్తా మళ్ళీ ఎప్పుడన్నా. జరసేపట్ల సీన్ మార్చేసినాం అన్నట్టు. అంటే ఆ కార్యక్రమాలు నేను చేస్తా, ఇబ్బంది ఏం లేదు. కానీ మీరు మాత్రం అల్టిమేట్గా కష్టపడండి. నా దగ్గరికి ఏ పని ఉన్నా శివసేనన్న పంపించిండని ఒక మాట చెప్పండి, ఖచ్చితంగా మీకు 100% పని చేసి పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక ఈ ఎల్లుండి అంటే 3 తారీఖు రోజు మధ్యాహ్నం 2 గంటలకు నామినేషన్ కార్యక్రమం ఉంది. యూత్ Congress ఈ నామినేషన్ కార్యక్రమాన్ని ముందుంచి నడపాలని చెప్పి మీ అందరినీ ఆహ్వానిస్తా ఉన్నా. పెద్దలు శివసేన రెడ్డి గారిని కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలో ముందు వరుసలో నిలబడాల్సిందిగా అన్నకు తెలియజేసుకుంటూ మీ అందరినీ ఆ కార్యక్రమానికి ఆహ్వానిస్తా ఉన్నా. ఇక మీరందరూ కూడా కార్యోన్ముఖులై కార్యక్షేత్రంలోకి దిగుతారని మనసారా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. నేను నల్గొండ సభకు వెళ్తా ఉన్నా. ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
లెవెల్ నుంచి అంటే గ్రామ స్థాయిలో నుంచి ఎవరెవరు తనకు అనుకూలమైంది రేపు మనం రేపటి వరకు రేపటి వరకు మీకు అందరికీ ఇక్కడ కంట్రోల్ రూమ్ ఉంటుంది. కోఆర్డినేషన్ ఏమో హరీష్ లీడ్ చేస్తాడు. టోటల్ కోఆర్డినేషన్ 34 అసెంబ్లీ గాంధీ భవన్ ఆఫీస్ రూమ్లోనే కంట్రోల్ రూమ్ ఉంటుంది. మెటీరియల్.